అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, మనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ సంపాదించుకునే మార్గాలు మన వీడియోస్లో చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇప్పుడు కూడా అటువంటి వీడియోనే పోస్ట్ చేస్తున్నాను, చూడండి. అయితే నా ఐడియాస్ మీకు బాగా నచ్చుతున్నందుకు చాలా చాలా thanks. అయితే ఇప్పుడు నేను కూడా ఒక మంచి ఐడియా అయితే చెప్పబోతున్నానంటే, ఐడియా చెప్తానని డ్రాయర్ చూపిస్తున్నారేంటా అనుకుంటున్నారా? ఈ డ్రాయర్తోనే ఇప్పుడు నేను చెప్పబోయే ఐడియా అండి. ఈ డ్రాయర్ కాస్ట్ వచ్చేసి కరెక్ట్గా ముప్పై రూపాయలు అనమాట. నడుం సైజ్ వచ్చేసి ఇది థర్టీ సిక్స్. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్తో చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పాను కదా, థర్టీ సిక్స్ ఉన్న డ్రాయర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రాయర్ ఎంత మెజర్మెంట్లో ఎలా కుట్టుకోవాలో వీడియో చూపిస్తున్నాను. ఇంతకీ నేను ఏం కుడుతున్నానో మీకు చెప్పలేదు కదా. నేను ఒక బ్రా అయితే స్టిచ్ అయిపోతున్నానండి. అది స్పోర్ట్స్ బ్రా అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ బ్రా బయట మనం బజార్లో కొనాలంటే చాలా కాస్ట్ కూడా ఉంటుందండి. ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక ముప్పై రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టాను. ఇంకా అంతకు మించి మనకు రూపాయి ఖర్చు అయితే ఉండదు. ఇప్పుడు ఈ థర్టీ సిక్స్ బ్లౌజ్ సైజ్ వచ్చేసి, అంటే పొడవు మెజర్మెంట్స్ ఉన్న థర్టీ సిక్స్ బాడీ రౌండ్ ఉన్న బ్లౌజ్ పొడవు వచ్చేసి కరెక్ట్గా పదమూడు ఉంటుందండి. అదే బ్రా సైజు, అదంటే బ్రా పొడవు వచ్చేసి కరెక్ట్గా పన్నెండు ఉంటుంది. ఇక్కడ మనకి ఈ డ్రాయర్ పైన నడుం దగ్గర నుంచి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ మాత్రమే చేస్తున్నాను, కట్ చేయటం లేదు. ఎయిట్ ఇంచెస్ తీసుకొని తర్వాత వన్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా కలుపుకొని మొత్తం నైన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. అంటే మనకి ఇక్కడ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ బ్రా ఒక సైజు పొడవు వచ్చేసి ఫ్రంట్ పన్నెండు బ్యాక్ పన్నెండే ఉంటుంది. ఇక్కడ మనం ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాం, అంటే ఇంకా ఫోర్ ఇంచెస్ బ్యాలెన్స్ ఉందన్నమాట. వన్ ఇంచ్ ఖర్చు, ఎయిట్ ఇంచెస్ ఏమో నార్మల్, వన్ ఇంచ్ ఖర్చుతో సహా తొమ్మిది ఇంచెస్ తీసుకున్నాం.
ఇలా నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసేయండి.
ఇక్కడ
టూ సైడ్స్ కూడా కట్ అయిపోవాలి, ఫ్రంట్ బ్యాక్. ఇదిగోండి ఇట్లా front back two sides cut అయిపోయేలాగా కట్ చేసుకోవాలి. థర్టీ సిక్స్ బ్లౌజ్ పొడవు అయితే పదమూడు ఉంటుంది, బ్రా పొడవు అయితే పన్నెండు ఉంటుంది. ఈ పన్నెండులో మనకి ఎయిట్ ఇంచెస్ దాకా వచ్చేసింది, అంటే బ్యాలెన్స్ ఇంకా ఫోర్ ఇంచెస్ ఉందన్నమాట. ఇక్కడ మనం కట్ చేసిన ఈ పీస్ అయితే మనకి ఎందుకు పనికిరాదు, దీన్ని పక్కన పడేసేయండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత ఏం చేయాలంటే కరెక్ట్గా ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ ఏది అనే డౌట్ రావచ్చు. అందుకని మనం క్లారిటీ కోసం ఎక్కువ వెడల్పున్న క్లాత్ వైపు వచ్చేసి ఫ్రంట్ అండి. ఇప్పుడు నేను మార్కింగ్ చేసింది ఫ్రంట్, ఇది బ్యాక్. మీకు ఐడియా వచ్చేసింది కదా. బ్యాక్ ఇదిగోండి ఇట్లా ఉంటే బ్యాక్, ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉంది కదా, ఇది ఫ్రంట్. తర్వాత దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని ఈ కుట్టు ఈ కుట్టు కలిసేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత వీడియోలో చూపించినట్టు వీడియోలో చూపించినట్టు ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో పైనుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి. చూసారు కదా, కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ ప్లేస్లో కట్ చేసేసేయండి. అలా క్రాస్గా రావాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది ముందు పార్ట్ అనమాట, చెస్ట్ మీద వచ్చే ప్లేస్ అనమాట. అందుకని మనం ఈ షేప్ తీసుకున్నాము. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం.
ఆ తర్వాత ఏం చేయాలి అంటే
ఆ తర్వాత ఇప్పుడు దీనికి భుజం మీద వచ్చే పట్టీ కోసం ఇదిగోటి ఇది డ్రాయర్ పక్కన పెట్టేద్దాము. భుజం మీద మనకి బెల్ట్లా కావాలి కదా, బ్రా అంటే మరి బెల్ట్లు ఉంటాయి కదా, దానికోసం ఇక్కడ నేనైతే క్లాత్ అయితే రెడీగా పెట్టుకున్నానండి. చెప్పాను కదా, బ్రా పొడవు వచ్చేసి ఫ్రంట్ పన్నెండు ఉంటుంది, బ్యాక్ సైడ్ పన్నెండు ఉంటుంది. ఇక్కడ మనం ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం, అంటే front eight back eight inches అయితే వచ్చేసింది. బ్యాలెన్స్ ఫోర్ ఇంచెస్ రావాలన్నమాట. ఆ ఫోర్ ఇంచెస్ రావాలి అంటే ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ముందుగా ఈ క్లాత్ని నేను హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ క్లాత్ ఎంత పొడవు తీసుకోవాలంటే front four inches, back side four inches, మొత్తం ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలండి పొడవు. అప్పుడు మనకి ఫ్రంట్ టు బ్యాక్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను, వన్ ఇంచు ఖర్చుతో సహా మొత్తం నైన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ అండి. కరెక్ట్గా టూ ఇంచెస్ కన్నా ఒక టూ పాయింట్స్ ఎక్కువ తీసుకోండి. ఇలా రెండు క్లాత్లు తీసుకున్నాను చూడండి, కరెక్ట్గా టూ పీసెస్ తీసుకున్నాను. ఇవి భుజం మీద వచ్చేవి అనమాట. కరెక్ట్గా ఈ మెజర్మెంట్లో తీసుకోవాలి. తర్వాత దీనికోసం ఎలాస్టిక్ అండి. ఇక్కడ మనకి ఈ క్లాత్ యొక్క పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఎలాస్టిక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలా టూ పీసెస్ తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఎలాస్టిక్స్ పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ముందుగా మనం క్లాత్లు అయితే కట్ చేసుకున్నాం కదా, ఎలాస్టిక్ తీసేసేయండి. క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి రెండింటిని కూడా. ఈ బ్రా కుట్టడం మనకి ఎంతోసేపు పట్టదండి, చాలా ఈజీ అనమాట. కరెక్ట్గా ఒక ఐదే ఐదు నిమిషాలు పడుతుంది బాగా ప్రాక్టీస్ వస్తే. లేదు మనం కొత్తగా కుడుతున్నాము అంటే ఒక అరగంట పడుతుంది, అంతకు మించి ఎక్కువైతే పట్టదండి. ఈ బ్రా చక్కగా బాగుంటుంది కూడా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది స్పోర్ట్స్ బ్రా అంటారండి ఈ మోడల్లో ఉంటే. ఇక్కడైతే ఇలా కుట్టేసాం కదా, ఇలాగే ఇంకోటి కూడా కుట్టేసేసి రివర్స్ తీసేసేయండి.
ఇలా రివర్స్ తీసేసుకున్నాం కదా. తర్వాత ఇందులోకి ఎలాస్టిక్ని ఎక్కించుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇలా ఒక పిన్నిస్కు కానీ లేదంటే ఏదైనా చిన్న సూదికి కానీ పెట్టుకొని ఇలా ఎక్కించుకోవాలి. తర్వాత అటు సైడు ఇటు సైడు వీడియోలో చూపించినట్టు ఇలా మిషన్ కుట్టు వేసేసుకోండి, లోపల ఎలాస్టిక్ కదలకుండా ఉండటానికి. చూసారు కదా, ఇలా కుట్టేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపు కూడా ఎలాస్టిక్ అనేది కుట్టుకున్న తర్వాత రెండోది కూడా సేమ్ అలాగే రెడీ చేసి పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ మనం ముందుగా నెక్ షేప్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఆ తర్వాత ఈ డ్రాయింగ్ తీసుకొని ఫస్ట్ నెక్ షేప్ అయితే మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్లేస్ని ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఒక క్లాత్ తీసుకొని నేను ఇక్కడ వెడల్పు కరెక్ట్గా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్న క్లాత్ అయితే తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా మధ్యకు ఫోల్డ్ చేసి ఇలా ఈ ప్లేస్ని క్లోజ్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎంత మంచి ఫినిషింగ్ అయితే వచ్చిందో. ఇలాగే బ్యాక్ సైడ్ కూడా ఒక క్లాత్ తీసుకొని క్లోజ్ చేసేసేయండి. ఇలా రెండు వైపులా క్లోజ్ చేసుకున్న తర్వాత మనం భుజం మీద ఇలా కుట్టుకున్నాం కదా, వాటిని తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసేయాలి. ఒక పావించు లోపలికి ఉండేటట్టుగా కుట్టుకోండి, మరీ అంచుకు కాకుండా.
అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా కుట్టచ్చో ఈ స్పోర్ట్స్ బ్రా అయితే. మనకి అయిన ఖర్చు ముప్పై రూపాయలు, పట్టిన టైం అరగంట. కరెక్ట్గా ఇలా కుట్టి కనుక మీరు షాప్స్కి వేశారంటే ఇంట్లోనే కూర్చొని ఈజీగా మనీ అయితే సంపాదించుకోవచ్చండి, చాలా తక్కువ పెట్టుబడితో. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ తెలియజేయండి. Thanks for watching.